ముంబై అలాగే బెంగళూరు జట్ల మధ్య గురువారం జరిగిన మ్యాచ్లో బుమ్రా మొత్తం ఆటను మలుపు తిప్పాడు. ఏకంగా ఐదు వికెట్లు తీసి ఒక్కసారిగా బెంగళూరు జట్టు పతనాన్ని శాసించాడు. అయితే ఐదు వికెట్లు తీసిన బుమ్రా కేవలం అంటే కేవలం పద్నాలుగు పరుగులు మాత్రమే ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకనంటే ఆ పిచ్ ఏదైతే నిన్న మ్యాచ్ జరిగిందో అది బాగా పరుగులు రాబట్టే పిచ్. అటువంటి పిచ్ మీద కూడా బెంగళూరు జట్టు ఆట కట్టించాడు అంటే బుమ్రా ఐపీఎల్కి హీరో అయిపోయాడు. మరొక వైపు బెంగళూరు జట్టు ఆటగాడు సిరాజ్ ధారాళంగా పరుగులిచ్చుకున్నాడు. ఏకంగా ముప్పై ఏడు పరుగులు ఇచ్చి ముంబై జట్టును దగ్గరుండి గెలిపించాడు. దీంతో ఒక్కసారిగా భారత జట్టుకు సంబంధించిన పేసర్స్ రెండు జట్ల తలరాతలను తారుమారు చేస్తారు. అయితే ఇక మ్యాచ్ ముగిసిన అనంతరం ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే అందరూ కూడా మ్యాచ్ పూర్తయిపోయిన తర్వాత కరచాలనం చేసుకుంటూ ఉంటారు కదా, ఆ సమయంలో సిరాజ్ బుమ్రా దగ్గరికి వచ్చి శిరస్సు వంచి టేక్ ఏ బో అన్నట్టుగా ఒక గెస్చర్ ఇచ్చాడు. అది చూసిన చుట్టుపక్కల ఆటగాళ్ళందరూ కూడా బుమ్రాకు వాళ్ళ వాళ్ళ స్టైల్లో అభినందనలు తెలిపారు. ఎందుకనంటే జట్టు పక్కన పెట్టేస్తే, గెలుపోటములు పక్కన పెట్టేస్తే బుమ్రా సాధించిన ఘనత మామూలు ఘనత కాదు. ఇప్పటి వరకు చూసినట్టయితే బుమ్రాని మించిన రికార్డు ఎవరూ సాధించలేదు. అందుకని ప్రస్తుతం ఈ సోషల్ మీడియాలో ఈ వైరల్ గా మారింది ఈ ఫోటో. అయితే చాలా మంది నెటిజన్స్ ఏమంటున్నారంటే బుమ్రా పర్ఫార్మెన్స్ బాగానే ఉంది కానీ సిరాజ్ చేసిన పని మాత్రం తట్టుకోలేని విధంగా ఉందని, కింగ్ కోహ్లీకి సిరాజ్ ఒకవైపు విలన్ గా మారితే మరొక వైపు బుమ్రా మారిపోయాడు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.